నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండము 24వ అధ్యాయం. దేవతలు శివభగవానునితో పార్వతిని వివాహమాడమని ప్రార్థించుట, భగవంతుడు వివాహమునందలి దోషమును తెలిపి నిరాకరించుట, వారు పదే పదే ప్రార్థించుట వలన ఆ స్వామి అందుకు అంగీకరించుట. బ్రహ్మ పలికెను, నారద, దేవతలచ్చటకు చేరి భగవంతుడగు రుద్రునకు ప్రణామమునర్చి ఆయనను స్తుతించిరి. అప్పుడు నందికేశ్వరుడు భగవంతుడగు శివునితో ఆ స్వామి దీన బాంధవ్యమును భక్తవత్సలతను ప్రశంసించుచు పలికెను. ప్రభు, దేవతలు మునులు కష్టముల పాలై దిక్కుతోచక మీ శరణుజొచ్చిరి. సర్వేశ్వర, మీరు వారిని ఉద్ధరింపుడు. దయాళువగు నంది ఇట్లు సూచించగా భగవంతుడగు శంభుడు మెల్లమెల్లగా కనులు తెరిచి ధ్యానము నుండి ఉపరతుడయ్యను. సమాధి నుండి విరతుడై మహాజ్ఞాని పరమాత్మ ఈశ్వరుడగు శంభుడు దేవతలందరితో ఇట్లు చెప్పెను. శంభుడు పలికెను, శ్రీ విష్ణువు బ్రహ్మాది దేవేశ్వరులారా, మీరందరూ నా చెంతకు ఎందుకు వచ్చితిరి? మీరు వచ్చిన కారణమును శీఘ్రముగా తెలుపుడు. భగవంతుడైన శంకరుని వచనములను విని దేవతలందరూ సంతసించి కారణమును తెలుపుటకు విష్ణు భగవానుని వైపుకు చూడసాగిరి. అప్పుడు గొప్ప శివభక్తుడు దేవతలకు హితమును చేయు శ్రీ మహావిష్ణువు నాచే తెలుపబడిన దేవతల మహత్తర కార్యమును సూచింపసాగాను. ఆయన చెప్పెను, శంభో, తారకాసురుడు దేవతలను మిగుల ఆశ్చర్యకరమైన గొప్ప కష్టముల పాలు చేయుచున్నాడు. ఇది విన్నవించుటకే సకల దేవతలు ఇచ్చటకు వచ్చిరి. భగవన్, నీ ఔరసపుత్రుడే తారక దైత్యుని సంహరింపగలడు. మరెవ్వరి చేతను అతను మరణించడు. నా ఈ వచనము సత్యము. మహాదేవ, ఇట్లు ఆలోచించి మమ్ములను అనుగ్రహింపుడు. మీకు నమస్కరించుచున్నాము. స్వామి, తారకాసురుడు కల్పించు ఈ బాధల నుండి మీరు దేవతలను ఉద్ధరింపుడు. దేవా శంభో, మీరు తమ దక్షిణ హస్తముతో గిరిజాదేవిని పాణిగ్రహణము చేయుడు. గిరిరాజగు హిమవంతుని ద్వారా ఇవ్వబడిన మహానుభావరాలగు పార్వతిని పాణిగ్రహణము చేసి మములను అనుగ్రహీతులను చేయుడు. విష్ణుదేవుని మాటలను విని యోగపరాయణుడు భగవంతుడగు శివుడు వారందరికీ ఉత్తమ గతిని దర్శింపచేయుచు ఇట్లు పలికెను. దేవతలారా, సర్వాంగ సుందరి అయిన గిరిజాదేవిని నేను స్వీకరించిన వెంటనే సురేశ్వరులు, ఋషులు, మునులు అందరూ కామపరవశులగుదురు. అప్పుడు వారు పారమార్థికముగా ముందుకు సాగుటకు సమర్థులు కాజాలరు. దుర్గ తన పాణిగ్రహణ మాత్రముననే కామదేవుని జీవింపచేయును. విష్ణు, నేను కామదేవుని దహించి దేవతల గొప్ప కార్యమును సిద్ధింపచేసి తిని. నేటి నుండి అందరూ నాతో కూడి సునిశ్చితముగా నిష్కాములగుదురు. దేవతలారా, నా వలనే మీరందరూ కూడా వేరువేరుగా నుండి ఏ విశేష ప్రయత్నము లేకుండగానే మిగుల దుష్కరమైన ఉత్తమ తపస్సును చేయగలరు. మదనుడు లేని దాని వలన దేవతలందరూ సమాధి స్థితులై పరమానందమును అనుభవించుచు నిర్వికారులగుదురు. కాముడు నరకప్రాప్తిని కలిగించును. కామము వలన క్రోధము వచ్చును. క్రోధము వలన మోహము కలుగును. మోహము తపస్సును నష్టపరచును. దేవతలగు మీరందరూ కామక్రోధములను పరిత్యజించవలెను. నా ఈ మాటలనెప్పుడునూ అన్యదా భావించరాదు. బ్రహ్మ పలికెను. నారద, వృషభ చిహ్నముతో కూడిన ధ్వజమును ధరించు భగవంతుడగు మహాదేవుడు ఇట్టి వచనములు పలికి బ్రహ్మకును విష్ణువుకును దేవతలకును మునులకును నిష్కామధర్మమును ఉపదేశించెను. తదుపరి భగవంతుడగు శంభుడు మరల ధ్యానమగ్నుడై నిశ్చేష్టుడయ్యెను. మునుపటి వలనే పార్షదులతో పరివృతుడై సుస్థిర భావముతో కూర్చొని ఉండెను. ఆ స్వామి తన మనస్సులోనే స్వయముగా ఆత్మస్వరూపుడు, నిరంజనుడు, నిరాభాసుడు, నిర్వికారుడు, నిరామయుడు, పరాత్పరుడు, నిత్యమమతారహితుడు, నిరవగ్రహుడు, శబ్దాతీతుడు, నిర్గుణుడు, జ్ఞానగమ్యుడు, ప్రకృతికి అతీతుడైన పరమాత్ముని ధ్యానింపసాగెను.
ఇట్లు పరమస్వరూపమును చింతన చేయుచు ఆ స్వామి ధ్యానమగ్నుడయ్యను. సకల ప్రాణులను సృష్టించు శివభగవానుడు ధ్యానము చేయుచూ చేయుచు పరమాత్మలో లీనమయ్యను. శ్రీహరి ఇంద్రాది దేవతలు పరమేశ్వరుడు అగు శివుడు ధ్యానమగ్నుడు అగుట చూసి నంది అంగీకారమును పొందిరి. నంది మరల దీనభావముతో స్తుతించమని వారికి చెప్పెను. వారు నంది అంగీకారమును అనుసరించి దేవతలు స్తుతింపసాగిరి. వారు ఇట్లు పలికిరి: దేవదేవ మహాదేవ కరుణాసాగర ప్రభు, మేము మిమ్ములను శరణుజొచ్చితిమి. గొప్ప దుఃఖముల నుండి మమ్ము ఉద్ధరింపుడు. బ్రహ్మ చెప్పెను, నారద, ఈ విధముగా మిగుల దీనవచనములతో దేవతలు భగవంతుడగు శంకరుని స్తుతించిరి. తదుపరి దేవతలందరూ వ్యాకుల చిత్తులై ఎలుగెత్తి వెక్కి వెక్కి ఏడవసాగిరి. నాతో కూడా శ్రీహరి భగవానుడు ఉత్తమ భక్తిభావముతో మనస్సులోనే భగవంతుడగు శంకరుని స్మరించుచు అత్యంత దీనమైన వాణితో ఆ స్వామికి తన అభిప్రాయమును నివేదింపసాగెను. దేవతలు నేనును శ్రీహరియు ఇట్లు అనేక విధములుగా స్తుతించగా భగవంతుడగు మహేశ్వరుడు తన భక్తవత్సలతతో ధ్యాన నిరతుడయ్యను. ఆయన మనస్సు మిగుల ప్రసన్నమై ఉండెను. భక్తవత్సలుడగు శంకరుడు శ్రీహరి మొదలగు వారిని కరుణాదృష్టితో చూసి వారి సంతోషము పెంపొందించుచు పలికెను: విష్ణుదేవ, బ్రహ్మదేవ, ఇంద్రాది దేవతలారా, మీరందరూ కలిసి ఇచ్చటికి వచ్చిన కార్యమును తెలుపుడు. నా ఎదుట సత్యమును వచింపుడు. శ్రీహరి చెప్పెను, మహేశ్వర, మీరు సర్వజ్ఞులు, అందరికీ అంతర్యామియగు ఈశ్వరుడవు. మా మనస్సులోని విషయమును మీరెరుగరా? తప్పక ఎరుగుదురు. అయినప్పటికీ మీ ఆజ్ఞాబద్ధుడనై నేను స్వయముగా తెలిపెదను. సుఖప్రదుడవగు శంకర, దేవతలైన మేమందరము తారకాసురుని చేత అనేక బాధలను పొందుచున్నాము. అందువలన దేవతలు మిమ్ములను ప్రసన్నులను చేసుకొనిరి. మీ కొరకే గిరిరాజు హిమాలయునకు ఉమాదేవి జన్మించున్నట్లు చేసిరి. గౌరీ గర్భము నుండి మీ వలన ఉత్పన్నమగు కుమారుని వలననే తారకుడు సంహరింపబడగలడు. ఇంకే ఇతర ఉపాయము చేతనైనను అతడు మరణించడు. బ్రహ్మ ఆ దైత్యునకు ఇదే వరమును ప్రసాదించెను. కనుక ఇతరులెవ్వరి చేతను అతడు సంహరింపశక్యము కాకున్నాడు.
ఇందువలన వాడు నిర్భయుడై సకల ప్రపంచమును పీడించుచున్నాడు. నారదుని ఆజ్ఞతో పార్వతీదేవి కఠోర తపమును ఆచరించుచున్నది. ఆమె తేజస్సు సకల చరాచర ప్రాణులతో కూడిన ముల్లోకములను కప్పివేసినది. కనుక పరమేశ్వర, మీరు ఉమాదేవికి వరములను ప్రసాదించుటకు వెళ్ళుము. స్వామి, దేవతల దుఃఖమును తొలగింపుడు, మాకు సౌఖ్యమును ప్రసాదింపుడు. శంకర, నాకును ఈ దేవతలకును మీ వివాహ మహోత్సవ వేడుకను చూచుటకు మిగుల ఉత్సాహము కలుగుచున్నది. కనుక మీరు యథోచిత రీతిగా పరిణయమాడుడు. పరాత్పర పరమేశ్వర, మీరు రతీదేవికిచ్చిన వరము యొక్క గడువు కూడా సమీపించుచున్నది. మీరు మీ ప్రతిజ్ఞను శీఘ్రముగా సఫలమనరింపుడు. బ్రహ్మ పలికెను, నారద, శ్రీ విష్ణువు, దేవతలు, మహర్షులు ఆ స్వామికి ప్రణమిల్లి నానా విధములైన స్తోత్రముల ద్వారా మరల స్తుతించిరి. తదుపరి వారందరూ ఆయన ఎదుట నిలుచుండిరి. భక్తాధీనుడు భగవంతుడగు శంకరుడు వేద మర్యాదకు రక్షకుడు దేవతల మాటలను విని నవ్వి ఇట్లు పలికెను: ఓ శ్రీహరి, ఓ విధాత, సమస్త దేవతలారా, మీరందరూ సాదరముగా వినుడు. నేను యథోచితమైనది వివేకపూర్ణ వైశిష్ట్యముతో కూడిన విషయమును చెప్పుచున్నాను. వివాహము చేసుకొనుట మానవులకు సముచితమైన కార్యము కాదు. వివాహము గట్టిగా బంధించడి ఒక పెద్ద శృంఖలము. జగత్తునందలి చెడు సాంగత్యములలో స్త్రీ సంగమము అన్నిటికంటే ఎక్కువ చెడును కలిగించును. మానవుడు సకల బంధముల నుండి ముక్తిని పొందగలడు, కానీ స్త్రీ ప్రసంగరూప బంధము నుండి విముక్తిని పొందలేడు. ఇనుము కర్రలతో చేసిన సంకెళ్లతో గట్టిగా కట్టబడిన పురుషుడు కూడా ఒకానొక దినమున ఆ శిక్ష నుండి విడివడును. కానీ భార్యాపుత్రాదుల బంధమునందు చిక్కువడిన పురుషుడు ఎప్పుడునూ ముక్తిని పొందలేడు. గొప్ప బంధములలో పడవేయు విషయములు ఎల్లవేళలా ఎక్కువగుచూనే ఉండును. విషయములకు వశమైన మనస్సు కలవానికి మోక్షము స్వప్నమునందు కూడా దుర్లభమగును. విద్వాంసులైన పురుషులు సుఖమును కోరినచో విధిగా వారు విషయవాసనలను త్యాగము చేయవలెను. విషయములు విషముతో సమానమని చెప్పబడినవి.
వాటి ద్వారా మానవుడు సంహరింపబడును. విషయలంపటుడైన వానితో మాట్లాడుట వలన మానవుడొక్క క్షణములో పతితుడగును. పటికి బెల్లముతో కలిపిన వారుని మదిర అని విషయమును గూర్చి ఆచార్యులు పలికిరి. ఆ విషయమును నేనెరిగినప్పటికీ విషయవాసనల వలన కలుగు దోషముల విశేష జ్ఞానము నాకున్నది. అయినను నీ ప్రార్థనను మన్నించెదను. ఎందుకనగా నేను భక్తాధీనుడను, భక్తవత్సలుడనై ఉచితానుచితములైన అన్ని పనులను చేయుదును. కనుక మూడు లోకములందు అయథోచిత కర్త రూపమున నాకు ప్రసిద్ధి కలదు. భక్తుల కొరకు నేను అనేకసార్లు మిగుల ప్రయత్నము చేసి కష్టములను ఎదుర్కొంటిని. గృహపతినై విశ్వానర ముని యొక్క దుఃఖమును దూరమనరించి తిని. శ్రీహరి విధాత, ఇప్పుడు ఎక్కువగా చెప్పవలసిన అవసరమేమున్నది? నా ప్రతిజ్ఞను మీరందరూ చక్కగా ఎరుగుదురు. నా భక్తులకు ఎప్పుడప్పుడు ఏమి ఆపదలు వచ్చునో వాటన్నింటినీ అప్పుడే తొలగించెదను. తారకాసురునితో మీకు కలుగు దుఃఖములను నేనెరుగుదును, వాటిని రూపుమాపెదను. నేను సత్యమును వచించుచున్నాను. నా మనస్సులో వివాహము చేసుకొను ఎట్టి ఆసక్తియును లేనప్పటికీ పుత్రోత్పాదనకు గిరిజాదేవిని వివాహమాడుదును. దేవతలారా, ఇప్పుడు నిర్భయముగా మీ మీ గృహములకు వెళ్ళుడు. నేను మీ కార్యమును నెరవేర్చెదను. ఈ విషయమున ఎట్టి ఆలోచనయు అవసరము లేదు. బ్రహ్మ పలికెను, నారద, ఇట్లు వచించి భగవంతుడైన శంకరుడు మౌనమును దాల్చి సమాధిస్థితుడయ్యను. విష్ణువాది సకల దేవతలు తమ తమ ధామములకు వెళ్ళిపోయిరి. 24వ అధ్యాయం సమాప్తం.